పహల్గామ్ దాడి తర్వాత జమ్మూ కాశ్మీర్లో అన్ని విధాలుగా కూడా పరిణామాలు చాలా వరకు మార్పు చెందాయి. కాబట్టి ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం, జమ్మూ కాశ్మీర్ రాష్ట్ర ప్రభుత్వం ఈ రెండు కూడా సమన్వయంతో పనిచేసుకోవాలి. అంతేగాని కేంద్ర ప్రభుత్వంతో మాకు సంబంధం లేదన్న విధంగా ఇప్పుడు జమ్మూ కాశ్మీర్ ప్రభుత్వం పరిపాలన చేయడానికి లేదు. పైగా అది కేంద్రపాలిత ప్రాంతం కాబట్టి కేంద్రంతోనే సమన్వయంతో పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ఇప్పటికే పార్లమెంట్లో దాన్ని ప్రత్యేక రాష్ట్రంగా చేయాలంటూ డిమాండ్ అయితే వినిపిస్తుంది. ఒమర్ అబ్దుల్లా కూడా చాలా రోజుల నుంచి కోరుతున్నాడు. మోదీ దాన్ని తీసుకొచ్చినంత వరకు కూడా అలా మెల్లిగా అనుగుణంగానే ఉంటాడు, బీజేపీకి అనుగుణంగానే ఉండాలి ఇక ఒమర్ అబ్దుల్లా, లేదనుకుంటే కుదరదు. ఎక్కడికక్కడ కీ పాయింట్లు వాళ్ళ దగ్గర ఉన్నాయి కాబట్టి. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు పెన్డ్రైవ్, వాట్సాప్, అలాగే ఇన్స్టా, మిగతా సోషల్ మీడియాలన్నింటినీ కూడా ఇప్పుడు జమ్మూ కాశ్మీర్లో నిషేధం చేశారు. దానికి ఇప్పుడు ఈరోజే జమ్మూ కాశ్మీర్ ప్రభుత్వం అయితే ఒక ప్రకటన విడుదల చేసింది. ఈ రోజు నుంచి అవి నిషేధంలోకి వస్తాయి జమ్మూ కాశ్మీర్లో. పెన్డ్రైవ్ ముఖ్యంగా, ఎందుకంటే ఈ సైబర్ దాడుల్ని ఆపడానికి అది ప్రధాన కారణం. ప్రభుత్వ సమాచారాన్ని పరిరక్షించడానికి, డేటా ఉల్లంఘన జరగకుండా మాల్వేర్ దాడులు నివారించడానికి ఈ నిర్ణయం అయితే తీసుకున్నట్లు తెలుస్తోంది. మాల్వేర్ అంటే హానికరమైనటువంటి సాఫ్ట్వేర్ అన్నమాట. వీటిని నివారించడానికి అన్ని విధాలుగా అయితే ఇప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ నిర్ణయం తీసుకున్నాయి. ముఖ్యంగా పెన్డ్రైవ్ ద్వారా విపరీతమైనటువంటి సైబర్ దాడులు జరుగుతున్నాయి జమ్మూ కాశ్మీర్లో. అందుకే ఈ నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది.